Hi, good morning everyone. This is Venkat Gupta, property consultant, Vedantha Properties. First time మీరు నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. ప్రాపర్టీ డీటెయిల్స్ మొత్తం నేను వీడియోలోనే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ ఫర్దర్ ప్రాపర్టీ నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. అండ్ ఇది వచ్చేసి మీకు ఒక మీడియం బడ్జెట్ ఇండిపెండెంట్ హౌస్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఇది వచ్చేసి నాగోల్లో ఉంటుంది, మంచి ప్రైమ్ లొకేషన్, స్నేహపురి కాలనీలో ఉంటుంది. 208 square yards అండి, 208 గజాలు, వెస్ట్ ఫేసింగ్ అండి. మీకు ఫ్రంట్ సైడ్ వచ్చేసి 30 ఫీట్ రోడ్, మంచి పీస్ఫుల్ లొకేషన్. మీకు నాగోల్ మెయిన్ రోడ్ వచ్చేసి ఒక 400 మీటర్స్ ఉంటుందండి అప్రాక్సిమేట్లీ. సరౌండింగ్ కూడా మంచి కాలనీ ఇది. ఇది around 20-25 years old construction అండి, ఓన్లీ ల్యాండ్ కాస్టే. డైమెన్షన్ వచ్చేసి 25 × 75 అండి, 25 × 75. 208 square yards, west facing. Dimension వచ్చేసి 25 × 75, 2 BHK portion. ఇది బ్యాక్ సైడ్ వచ్చేసి ఓపెన్ స్పేస్ ఇచ్చారు. ఓన్లీ ల్యాండ్ కాస్ట్ అండి. ప్రైస్ వచ్చేసి 95,000 per square yard, slightly negotiable.
208 square yards west facing. ఇది మీకు నాగోల్ మెయిన్ రోడ్ వచ్చేసి 400 మీటర్స్ ఉంటుంది. Price 95,000 per square yard, slightly negotiable. Interested customers నాకు కాల్ చేసి డిస్కస్ చేయొచ్చండి. Thanks for watching Vedantha Properties.